Today we will see about Job.
ఈ దినము మనం యోబు గూర్చి చూద్దాము.
And the book of Job was written first above all the books in the Bible.
బైబిల్లో ఉన్న అన్ని గ్రంథములు, అన్ని పుస్తకముల కంటే ముందుగా యోబు గ్రంథం అనేది రాయబడింది.
The first book that was written by God.
దేవుని ద్వారా రాయబడిన మొట్టమొదటి గ్రంథము యోబు గ్రంథము.
Even before the book of Genesis, this book was written.
ఆది కాండం కంటే మునుపే ఈ యోబు గ్రంథం రాసి ఉన్నారు.
That God has written this book.
దేవుడే ఈ గ్రంథాన్ని రాశారు.
And when we read this book of Job
మనము మరి ఈ యోబు గ్రంథం చదివినప్పుడు,
and study it carefully,
మనము దీన్ని చదువుతున్నప్పుడు చాలా జాగ్రత్తగా చదివినట్లయితే
we get edification
మనకు హెచ్చరికలు అనేవి మనం పొందుకోగలుగుతాము.
and also we get correction.
అదే రీతిగా సరి చేసుకునే విధానాల్ని మనము చూడగలుగుతాము.
All scripture is given for edification and correction.
నిజానికి చూస్తే మనకి ఇవ్వబడిన ప్రతి ప్రవచనము కూడా అన్నీ కేవలము మనల్ని హెచ్చరించడానికి, సరిచేయడానికే ఇవ్వబడ్డాయి.
And also it was given for our righteousness.
అదే రీతిగా మన నీతి కొరకు మనం సరి చేసుకోవడం కొరకు ఇవ్వబడి ఉన్నవి.
Yeah, that's what we read in the scripture in Second Timothy third chapter.
రెండవ తిమోతిలో మనం అదే విషయాన్ని చూస్తాము.
Read it. All scripture was written for our edification, for sanctification, and for righteousness.
ప్రవచనాలు లేదా లేఖనాలన్నీ కూడా కేవలం మనల్ని హెచ్చరించడానికి, గద్దించడానికి, సరిచేయడానికే రాయబడి ఉన్నాయి.
Uh, in this book we see Job was a perfect person and a righteous person, upright person.
ఇక్కడ మనము ఈ గ్రంథంలో చూసినట్లయితే యోబు యథార్థవంతుడు, న్యాయవంతుడుగా మనకు కనబడుతున్నాడు.
First chapter, first verse.
మొదటి అధ్యాయం మొదటి వచనము. ఊజు దేశమునందు యోబు అను ఒక మనుష్యుడుండెను. అతడు యథార్థవర్తనుడును న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనము విసర్జించిన వాడు.
He feared God,
అతను దేవుని ఎడల భయభక్తులు కలిగిన,
eschewed evil.
అదే రీతిగా చెడుతనాన్ని విసర్జించినవాడు.
And the next verse it says, he had seven sons and three daughters.
ఆ తర్వాత వచనంలో చూసినట్లయితే ఏడుగురు కుమారులు, ముగ్గురు కుమార్తెలు అతనుకున్నారు.
And it was a great blessing.
అది ఎంతో గొప్ప ఆశీర్వాదకరము.
Children are inheritance from God.
కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము.
That's what we see in Psalm one twenty-seven.
ఆ మాటలను మనము కీర్తనలు నూట ఇరవై ఏడవ గ్రంథంలో చూడగలుగుతాము.
Children are inheritance from the Lord.
కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యమై ఉన్నారు.
They are reward from the Lord.
యెహోవా ఇచ్చు బహుమానము.
Yeah.
మూడవ వచనం, కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, గర్భఫలము ఆయన ఇచ్చు బహుమానమే.
Many of you, you have children, you have family.
కాబట్టి మనలో చాలామంది బిడ్డలు కలిగిన వారు ఉన్నారు.
It's a blessing to have children.
పిల్లల్ని కలిగి ఉండుట అనేది ఎంతో గొప్ప ఆశీర్వాదము.
But many people, they are not taking care of them properly.
కానీ చాలామంది వారికి ఇవ్వబడినటువంటి బిడ్డల విషయమై జాగ్రత్త కలిగి లేరు.
God will ask you if you are not bringing them up in a proper way.
వారిని సరైన రీతిలో నువ్వు పెంచకపోతే దేవుడు ఖచ్చితంగా నిన్ను అడుగుతాడు.
As a reward, God has given you children.
బహుమానంగా ఆయన నీకు బిడ్డలను ఇచ్చాడు.
It's a great opportunity to bring them up in the fear of God.
కాబట్టి దేవుని యందు భయభక్తులు కలిగి వారిని దేవుని భయభక్తుల్లో పెంచడము అనేది అది మంచి విషయము.
God has given you.
దేవుడు నీకు ఇచ్చాడు.
Every soul has value.
ప్రతి ఆత్మ విలువైనది, అది దానికి విలువ ఉన్నది.
That soul is in your hands.
వారి ఆత్మలు నీ చేతిలో ఉన్నాయి,
Their lives are in your hands.
వారి జీవితాలు నీ చేతిలో ఉన్నాయి.
If you bring them up careful in the fear of God,
వారిని జాగ్రత్తగా దేవుని యందు భయభక్తుల్లో నువ్వు పెంచినట్టయితే
you are doing a great job.
నువ్వు మంచి కార్యం చేస్తున్నట్టు దేవుని దృష్టిలో.
Yeah, you, you can prepare them for the kingdom of God.
మనం వారిని దేవుని రాజ్యం కొరకు సిద్ధపరచగలుగుతాము.
Yeah, <clears throat> to build the kingdom of God.
దేవుని రాజ్యం కట్టడానికి వారిని సిద్ధపరచగలుగుతాము.
May, many parents, they don't have knowledge of God.
కానీ చాలామంది తల్లిదండ్రులకు దేవుని జ్ఞానం లేదు.
They are living in sin.
వారు పాపంలో జీవిస్తూ ఉన్నారు.
How can they bring them up in the fear of God?
మరి అలాంటప్పుడు దేవుని యందు భయభక్తుల్లో ఆ పిల్లల్ని ఏ రీతిగా పెంచగలుగుతారు? వారికి నా నా పిల్లలు పెద్దవాళ్ళు కావాలి, గొప్పవారు కావాలి.
My children must come up in their lives.
వారి జీవితాల్లో వారు ఎంతో గొప్పవారు కావాలి, వారికి మంచి ఉద్యోగాలు కావాలి.
They must become great. They must get good jobs. That's all their thoughts, worldly thoughts.
అంతే, వారి తలంపులెల్లా కూడా లోకానుసారమైన తలంపులే.
They don't have the thoughts from God about their children.
వారికి దేవునికి సంబంధించినటువంటి తలంపులు వారి బిడ్డల ఎడల ఎంత మాత్రము వారికి ఉండవు.
Here we see Job, Job.
ఇక్కడ యోబును చూస్తూ ఉన్నట్టయితే
He was bringing them up in the fear of God.
అతడు తన బిడ్డలందరినీ కూడా దేవుని యందు భయభక్తుల్లో పెంచాడు.
He was like a priest.
అతడు ఒక యాజకునిలాగా ఉన్నాడు.
He was giving burnt offering every day.
అతడు ప్రతి దినము కూడా దహన బలిని అర్పిస్తూ ఉన్నాడు.
He was rising up early in the morning
ఉదయకాలమునే లేస్తా ఉన్నాడు.
and he was offering burnt offerings.
ఆ తర్వాత వారిలో ఒక్కొక్కని నిమిత్తము దహన బలిని అర్పిస్తూ వస్తున్నాడు.
Job valued the will of God.
యోబు దేవుని చిత్తానికి విలువనిచ్చాడు, లక్ష్యం ఉంచాడు దాని ఎడల.
When, when he lost everything,
అతడు సమస్తాన్ని కోల్పోయినప్పుడు
Satan smitten him.
సాతాను మరి అతన్ని ఇబ్బంది పెట్టి మొత్తినటువంటి పరిస్థితి.
He lost all his property.
అప్పుడు అతను అతనికి ఉన్న సమస్త ఆస్తి సంపద అంతటిని కోల్పోయాడు.
What did he say? Job first chapter
యోబు గ్రంథము మొదటి అధ్యాయము
and verse twenty-one.
ఇరవై ఒకటో వచనము.
I came naked into this world from my mother's womb,
ఇరవై ఒకటో వచనము, నేను నా తల్లి గర్భములో నుండి దిగంబరినై వచ్చి తిని దిగంబరినై అక్కడికి తిరిగి వెళ్ళేదను.
Again I will go naked only.
Digambari దిగంబరినై అక్కడికి తిరిగి వెళ్ళేదను.
And when he lost everything, he said, Blessed be the Lord.
ఆ రీతిగా అతని సమస్తం కోల్పోయినప్పటికీ కూడా యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను, యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక.
And twenty-second verse,
అదే రీతిగా ఇరవై రెండో వచనంలో
he sinned not with his tongue.
యోబు ఏ పాపమును చేయలేదు.
He did not blame God.
అతను దేవుణ్ణి నిందించలేదు.
That was a great sin to blame God.
దేవుణ్ణి నిందించడము అనేది అది ఎంతో గొప్ప పాపము.
He was building up his own life and also the life of his family members.
అతడు తన జీవితాన్ని, తన కుటుంబస్తుల జీవితాన్ని సరైన రీతిలో కట్టాడు.
And finally, Satan smote Job's body
మరి చివరికి చూస్తే సాతాను అతని శరీరాన్ని మొత్తి ఉన్నాడు.
with sore boils
పుండ్ల చేత అతన్ని ఇబ్బంది పెడతా ఉన్నాడు.
from head to foot.
ఆ తల మొదలుకొని అరికాలు వరకు కూడా
That we see in seventh verse of second chapter.
రెండవ అధ్యాయం ఏడవ వచనంలో అది మనం చూడగలుగుతాము. కాబట్టి అపవాది యెహోవా సన్నిధి నుండి బయలువెళ్ళి అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు బాధగల కురుపులతో యోబును మొత్తెను.
So what did his wife say?
మరి ఆ సమయంలో అతని భార్య ఏమంటుంది?
His wife said unto him, Will you still retain your integrity?
తొమ్మిదవ వచనంలో అతని భార్య వచ్చి, నీవు ఇంకను యథార్థతను వదలకయుందువా?
Curse God and die.
దేవుని దూషించి మరణము కమ్ము అనెను.
So he did not accept that word of his wife.
కానీ యోబు తన భార్య మాటను ఎంత మాత్రం తీసుకోలేదు.
Tenth verse.
పదో వచనము,
You are speaking like a foolish woman.
మూర్ఖురాలు మాట్లాడినట్లు నువ్వు మాట్లాడుచున్నావు.
Shall we receive only good from the hand of God? Shall we not receive evil?
మనం దేవుని వలన మేలు అనుభవించుదమా, కీడును మనం అనుభవింప తగదా అనెను.
What a great understanding he had.
ఎంత గొప్ప గ్రహింపు యోబు కలిగి ఉన్నాడు.
He was a righteous man and fearing God.
అతడు దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు, నీతిమంతుడు.
He kept his integrity.
అతడు తన యథార్థతను కాపాడుకున్నాడు.
He was burning sacrifices and offering burnt sacrifices for his children.
ప్రతిదినము తన కుమారుల నిమిత్తమై, తన బిడ్డల నిమిత్తమై దహన బలులను అర్పిస్తూ వచ్చాడు.
They, on and off they were feasting.
తరచుగా వారు విందు జరుపుకుంటూ ఉన్నారు.
They were meeting together, all those people and sons and daughters, they were meeting together.
ఆ రీతిగా ఉన్నప్పుడు మరి తన కుమారులను, కుమార్తెలను అందరినీ కూడా విందుకు ఆహ్వానించి జరుపుకుంటున్నారు.
And Job was very careful.
యోబు ఈ విషయాలన్నిటిలో కూడా జాగ్రత్తగా ఉన్నాడు.
Many people, brothers and sisters, they are not careful.
చాలా మంది సహోదరులు సహోదరులు జాగ్రత్తతో లేరు.
They live as they please.
తమ పిల్లల్ని వారికి ఇష్టానుసారంగా వదిలేస్తూ ఉంటారు.
When you see some families, The cousin brothers and cousin sisters.
నేను నేను కొన్ని కుటుంబాలను చూసినప్పుడు వారి సొంత సహోదరి సహోదరులు కాకుండా వరుసకు అయ్యేవారు.
Yeah, they live as they please.
వారందరూ కూడా సహోదరి సహోదరులు అయినప్పటికీ వారి ఇష్టానుసారంగా వారు జీవిస్తూ ఉంటారు.
They think that it's a license for them to be cousin sisters and cousin brothers.
ఆ రీతిగా కజిన్స్గా ఉండడము అనేది వారికి ఒక లైసెన్స్ ఇవ్వబడ్డది అన్నట్లుగా ఉంటారు.
Suddenly, if you see something and ask them, who is that boy?
ఎవరినైనా అకస్మాత్తుగా మనం పట్టుకొని ఎవరు నువ్వు మాట్లాడే అబ్బాయి అనేది మనం అడిగినట్లయితే వారు మా కజిన్ బ్రదర్ లేదా మా కజిన్ అవుతాడు, సహోదరుడు అవుతాడు వరుసకి అని చెప్
They say, he's my cousin brother. They go with them on their motorcycle.
వారు ఆ అబ్బాయి యొక్క మోటార్ సైకిల్ ఎక్కి వెళ్ళిపోతూ ఉంటారు.
They live freely as though nothing is happening to them.
ఏమీ జరగలేదు మాకు అన్నట్లుగా వారి ఇష్టానుసారంగా స్వేచ్ఛగా ఉంటారు.
But Job was very careful
కానీ యోబు ఎంతో జాగ్రత్తగా ఉన్నాడు.
because he was fearing God.
ఎందుకంటే అతను భయభక్తులు కలిగి
He has understanding.
అతనికి గ్రహింపు ఉంది.
So he did not say those children had sinned.
వారు పాపం చేశారు అని చెప్పలేదు.
But he was thinking they might have cursed God or they might have done some foolish thing.
కానీ అతను ఏమని కానీ వారు ఒకవేళ ఏదైనా తప్పు చేశారేమో, ఒకవేళ ఏదైనా అవివేకమైన పని చేశారేమో అని తలంచాడు.
Such a wise father.
అంత జ్ఞాని కలిగినటువంటి తండ్రి, జ్ఞానం కలిగిన చాలా మంది తల్లిదండ్రులు అవివేక తల్లిదండ్రులు ఉన్నారు.
Many parents are foolish parents. They send their children to their cousin brothers and cousin sisters.
వారు తమ పిల్లలని తమ వరుసకు అయ్యేటువంటి సహోదరులు సహోదరులు ఎందుకు పంపిస్తూ ఉంటారు.
So foolish they are.
ఎంతో అవివేకులు అలాంటి వారు.
They don't have any understanding at all.
వారికి ఎలాంటి గ్రహింపు అనేది లేనే లేదు.
When you read the Word of God, you get much understanding.
మీరు దేవుని వాక్యం చదివినప్పుడు మీకు ఎంతో గ్రహింపు వస్తుంది.